శివాజీ గారి విషయంలో ఎంతమంది తలదూరుస్తున్నారు? ఆయన మాట్లాడిన రెండు పదాలే, బట్ ఆయన నెగిటివిటీ చేసింది. ఇంకొకసారి మంచి మాట చెప్పకుండా చేసినాం అందరూ, జనాలందరూ కలిసి చేసినాం దాన్ని. దాంట్లో పొలిటీషియన్స్ వస్తున్నారు, హీరోస్ ఉంటున్నారు, దేశాలు బట్టి తిరిగే చెత్త ఎదవలు కూడా వస్తున్నారు దాంట్లో. ముందు మన దేశం గురించి మంచిగా క్లారిటీగా తెలుసుకొని మన సీతమ్మ వారి గురించి వాళ్ళ గురించి మాట్లాడమని చెప్తున్నాను, ఓకేనా? శారీ కట్టినా, చుడిదార్ వేసుకున్నా, లేకపోతే స్కర్ట్స్ వేసినా, ఏం వేసినా సరే కళ్ళు మంచుకుంటే ఏమీ కాదు. మీకు ఏంటంటే బేసిక్గా అబ్బాయిలందరూ అలా అని కాదు, మధ్య మధ్యలో ఒక తింగర్ నా కొడుకు, తిక్క నా కొడుకులు ఉంటారు చూడు, వాళ్ళ గురించే మాట్లాడుతున్నారు. అక్కడ చేసింది ఒక్కళ్ళు, బాధ అనుభవించేది చాలామంది. ఇప్పుడు ఒక అబ్బాయిని చూసి మిగతా వాళ్ళందరినీ చెడుగా అనుకుంటున్నాం మనం, ఓకే. కానీ దీంట్లో నాగబాబు ఎందుకు ఇన్వాల్వ్ అవుతున్నారో, ప్రకాష్ రాజా ఆయన ఎందుకు ఇన్వాల్వ్ అవుతున్నారో, ఆయన దేశాలు బట్టి తిరిగే నాన్ వేసిన ఎందుకు ఇన్వాల్వ్ అవుతుందో అర్థం కావట్లేదు. అసలు మీరంతా ఎవరికి సపోర్ట్ చేస్తున్నారు అది కూడా నాకు అర్థం కావట్లేదు. అంటే బహుశా ఈ అబ్బాయి ఈయన దొరికిండు కాబట్టి ఈయన పట్టుకొని లాగి లాగి తొక్కి సాగదీస్తున్నారు జనాలు అందరూ కలిసి. పాపం వాడింది రెండు పదాలే. దీంట్లో మేము ఎలా ఉంటే మీకెందుకని కొందరు, అలానే ఉంటే ఆయన చెప్పింది కరెక్ట్ అని మరికొందరు. దీంట్లో అబ్బాయిలు చాలామంది 100కి 99% అబ్బాయిలే రైట్ అంటున్నారు. ఎందుకంటే మీరు అలా ఉండడం వలన మేము ఇలా చేస్తున్నామని అనేవాళ్ళు చాలామంది. ఇప్పుడు మీరు అమ్మాయిలు మార్చుకోవాలా అబ్బాయిలు మార్చుకోవాలంటే ఎవరు మార్కక్కర్లే, ఎవరు దాన్ని వారు ఉండండి, ఓకేనా? ఇప్పుడు ఎవరి కర్మకి వాళ్ళే బాధ్యతలు. ఇప్పుడు మీరు చెప్పిన ఇంట్లో చెప్పిన వాళ్ళే విననప్పుడు బయట ఎవరో వచ్చి చెప్తే ఎందుకు వింటారు? ఇప్పుడు అనసూయ గారు ఉన్నారు, వాళ్ళ అబ్బాయి ఆమె చెప్తాడంట నాకు ఇష్టం లేదు ఇలాంటి డ్రెస్సులైనా, ఆయన నా బాడీ నా ఇష్టం అని ఆమె తిరుగుతుంది, ఓకేనా? ఇంట్లో నచ్చినప్పుడు నువ్వు బయటకు వస్తే ఎలా నచ్చుతావు? ఓకే, ఒక్కొక్కరికి ఒక ఏజ్ ఉంటుంది, దానికి తగ్గట్టు డ్రెస్సింగ్ అన్నీ ఉంటాయి. మన ఏజ్ తగ్గట్టు మనం వేసుకోవాలి తప్ప మన ఏజ్కి మించి మనం వేసుకుంటే అది చాలా దరిద్రంగా ఉంటుంది. ఆయన చెప్పింది కరెక్టా అంటే కరెక్టే, 50% కరెక్టే. మీరు మంచిగా ఉంటే అబ్బాయిలు కూడా మంచిగా ఉంటారు. అంతకుముందు ఎవరో చీరలు కట్టినా అయినాయి కదా అంటే ఎవడి కళ్ళు ఎలా ఉంటాయో మనకు తెలియదు కదా. అందరూ ఒకేలాగా ఆలోచిస్తారు, అందరూ ఒకేలాగా చూస్తారంటే చూడలేరు. కానీ దీంట్లో శివాజీ గారు అయితే బాగా ఇరుక్కున్నారు, బయటికి రావడం కూడా కష్టమే. అదేదో తాను తన పని తను చూసుకుని వెళ్ళిపోయి ఉంటే బాగుండేది. ఎవరో ఎలా జరిగితే జరగనీయండి. ఇప్పుడు జరిగిన వాళ్ళ గురించి సపోర్ట్ చేసి ఈయన మాట్లాడినా సరే అవతలోళ్ళు అసలు సపోర్ట్ చేసి మాట్లాడలేదు, ఏ హీరోయిన్ కూడా సపోర్ట్ చేయట్లేదు. ఎందుకంటే ఇప్పుడు కల్చర్ అలా ఉంది, సినిమా ఇండస్ట్రీ అలానే ఉంది. అలాంటప్పుడు మీరెందుకు మాట్లాడి దాంట్లో లొల్లి లొల్లి అవ్వడం అంత అవసరం లేదు కదా. బట్ దీంట్లో నాగబాబు గారు ఇన్వాల్వ్ అవ్వడం పొలిటీషియన్గా అది చాలా రాంగ్ నాకు అనిపించింది. ఎందుకంటే అయినా సినీ ఇండస్ట్రీయే కొంచెం ఎంతో నోరు జారాలనుకొని వదిలేస్తుంటే బాగుండేది.
బట్ దీన్ని చాలా ఆయన ఇంకొంచెం హార్ష్గా చేసి టాపిక్ని ఇంకా దేశాల బట్టే తిరిగే నాన్ వెజ్ ఆయన ఏం మాట్లాడిండో దేని గురించి మాట్లాడో దాని ఆయనకే క్లారిటీ లేదు. ముందు ఆయన నోరు మూసుకోమని చెప్పండి, దాని తర్వాత ఆయన టూరిస్టో ఏదో ఒకటి చేసుకోమనండి, ఓకేనా? కానీ మన సీతమ్మ గారి గురించి మాట్లాడడం కరెక్ట్ కాదు. ఇది నేను చెప్పాలనుకుంది, ఇది ముచ్చట. మీరేమనుకుంటే అది మాత్రం కామెంట్ చేయండి. నాకేమిటంటే శివాజీ గారు ఏదో నోరు జారారు, వదిలేయండి ఇక నుంచి అయినా కానీ దాన్ని ఎందుకు అంతగానే లాగేస్తున్నారు అంతే. అదే ఇక గత వారం నుంచి దాని గురించి టాపిక్ వేరే టాపిక్కే లేదు. ఇక కొత్త టాపిక్ ఏమైనా వస్తే ఆల్రెడీ హైదరాబాద్లో ఒక అమ్మాయిని భర్త చంపేశారంట, దాని మీద పడండి ఇక జనాలందరూ కలిసి. చాలా ఉంది దేశంలో జరిగేవి, వాటి గురించి పడండి, దీన్ని వదిలేయండి. ఇంకా ఇక బిగ్ బాస్ అయిపోయింది, ఈయన దొరికిండు, ఇంకా నెక్స్ట్ ఎవరు దొరుకుతాను అనేది ఆలోచిస్తాం అందరం. బట్ కాసేపు నోరు మూసుకోండి, ఆయన దాన్ని ఆయన వదిలేయండి, మీరు మాత్రం మీ పనులు చూసుకోండి. ఎందుకు ఆయన ఇంకా లాగి లాగి పాపం ఆయన ప్రాణాలు తీసేద్దరు, అవసరం లేదు కదా. ఆయన రెండు మాటలు వాడారు, సారీ చెప్పాడు, అన్ని అనుభవిస్తున్నారు, వదిలేయండి. ఆయన సినిమా కూడా సూపర్ హిట్ అయిందంట, సూపర్ హిట్ అయిందంట. బట్ ఆయన సరే చాలామంది మాట్లాడినా సరే సరే అవి ఈ రెండు పదాలు మాట్లాడుకుని ఉంటే బాగుండేదేమో. ఆ మాటల వల్లనే చాలా నెగిటివిటీ ఫేస్ చేశారు ఇప్పటికైనా. ఇక నుంచైనా నోరు కొద్దిగా కంట్రోల్లో పెట్టుకొని మాట్లాడితే బాగుంటుంది. అసలు మీరు మైక్ పెట్టుకోకపోవడమే మంచిది జనాలు అందరి, మీకైనా మాకైనా అందరికైనా సరే. అవి పెట్టుకుని కాంచి ట్రోల్స్ నెగిటివిటీ ఎక్కువ వచ్చేస్తాయి. ఇది నేను చెప్పాలనుకునేది. ఎవరిది ఎవరిది ఏం తప్పు కాదు, అందరు తప్పులే, అందరూ చేసేది అదే. ఒకళ్ళు మంచి ఒకళ్ళు చెడ్డ అని చెప్పక్కర్లేదు. మనం చెప్పేవాళ్ళు మన వేరు, వినేవాళ్ళు వాళ్ళెవరు. ఓకే, that's it, అంతే. I hope మీకు నచ్చితే కంపల్సరీ లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి.